గాంధీవాది, ప్రముఖ విద్యాదాత, ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు సీతారామచంద్ర వరప్రసాద్ మూర్తిరాజు గారి నూట ఆరవ జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి నాగరాణి గారు, ఐఏఎస్ గారికి, అలాగే వేదికను అలంకరించిన పెద్దలకి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి మనం తన కోసం జీవిస్తే దానవుడిగా భావిస్తాం, అంటే రాక్షసుడిగా భావిస్తాం. తన కోసం జీవిస్తూ ఇతరుల కోసం జీవించేవాడిని మానవుడిగా భావిస్తాం. తన కోసం జీవించకుండా దేశం కోసం, జాతి కోసం, ధర్మం కోసం జీవించిన వాడిని మహాత్ముడిగా, మహామనిషిగా, యుగ పురుషుడిగా మనం కీర్తిస్తాం. ఆ యుగ పురుషుడే, ఆ మహాపురుషుడే, ఆ మహామనిషే, ఆ మహాత్ముడే మన మూర్తిరాజు గారు. మరి ఈరోజు ఆయన గాంధీ హిల్స్ ప్రెసిడెంట్గా చేయటం జరిగింది. అలాగే దేవాదాయ శాఖ మంత్రిగా చేయటం జరిగింది. విద్యాశాఖ మంత్రిగా పనిచేయటం జరిగింది. యాభై రెండు నుంచి ఎనభై రెండు వరకు ముప్పై సంవత్సరాలు మరి నిర్విరామంగా, నిరాటంకంగా ఆయన శాసనసభ్యుడిగా కొనసాగటం జరిగింది. అలాగే ఆయన వందకు పైగా విద్యా సంస్థలు, జూనియర్ కాలేజీలు కానివ్వండి, హై స్కూల్స్ కానివ్వండి, ప్రైమరీ స్కూల్స్ కానివ్వండి, అలాగే జూనియర్ కాలేజీలు కానివ్వండి, డిగ్రీ కాలేజీలు కానివ్వండి, మరి అలాగే ఎన్నో కళాశాలని ఆయన ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన తాతగారి పేరు, తండ్రి గారి పేరు, ఆయన పేరు, ఆయన భార్య పేరు పెట్టుకోలేదు. ఆయన ఆయన పెట్టుకున్నదల్లా ఈ వందలాది విద్యా సంస్థలు అన్నింటికీ కూడా జాతీయ నాయకుల పేర్లని పెట్టడం జరిగింది. అంటే జాతికి ఎవరైతే అంకితం అయ్యారో వారి భావాలు, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ త్యాగాలు, వాళ్ళ సేవలు పునరంకితం అవ్వాలనే ఉద్దేశంతో మరి ఆ జాతీయ నాయకుల్ని ఆయన గౌరవించడం, సమాజానికి వారి యొక్క స్ఫూర్తిని తెలియజేయటం అనేది మనందరం కూడా ఘనంగా భావించాలి. మరి మూర్తిరాజు గారు ఆయన ఆత్మ శాంతించాలి. అలాగే వారి కుటుంబానికి, వారి వారసులకు కూడా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, ముఖ్యంగా ప్రధానంగా ఎంతకాలం జీవించామనేది కాదు, బతికినంతకాలం ఎలా ఉన్నామనేది ముఖ్యం. అలాగే ఆయన చనిపోలేదు మన దృష్టిలో, ఆయన చిరంజీవిగా ఈ రోజు కూడా మన ముందు బతికే ఉన్నారని మనం చేసుకుంటున్నాను. మరి మూర్తిరాజు గారు సత్యం కోసం, అహింస కోసం, స్వదేశీ కోసమే ఆయన తుది శ్వాస వరకు కూడా ఆయన పోరాటం చేయనివ్వండి, ఉద్యమాలు చేయనివ్వండి, ఆయన యొక్క కృషి కానివ్వండి, స్వదేశీ అంటే ఆయనకు ఆరో ప్రాణం, సత్యం అంటే ఆయనకు ఆరో ప్రాణం, అలాగే ధర్మం అంటే ఆయనకు ఆరో ప్రాణం. మరి అటువంటి మహనీయుడి యొక్క స్ఫూర్తిని మనందరం కూడా అలవర్చుకుని భవిష్యత్తులో మనందరం కూడా సంఘటితమై ఐకమత్యంగా ఒక మహాబలంగా, ఒక మహాశక్తిగా మరి ఈ కార్యక్రమం నాకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది, ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంది, ఎంతో గర్వకారణంగా ఫీల్ అవుతున్నాను. ఎందుచేతనంటే దేశభక్తిని గుండెల నిండా నింపుకున్న వ్యక్తి మూర్తిరాజు గారు, కల్లా కపటం తెలియని వ్యక్తి మూర్తిరాజు గారు, అలాగే నీతివంతమైన రాజకీయాలకి చిరునామా మూర్తిరాజు గారు. ఆయన అటువంటి వ్యక్తికి ఈ రోజు ఆయన ఉన్నా లేకపోయినా ఆయన సేవలను కొన కొనియాడుతూ మేడం గారు, ఐఏఎస్ గారు కానివ్వండి, అలాగే పెద్దలు మీరందరూ కూడా వచ్చి ఆయన యొక్క త్యాగాన్ని, సేవల్ని కొనియాడటం అంటే ఆయన జీవించే మన ముందు ఉన్నారు. నీతి నిజాయితీలకి నిలువుటద్దం మూర్తిరాజు గారు, మూర్తిరాజు గారు. మరి అటువంటి వ్యక్తిని మరి ఈరోజు కులాల కుళ్ళు, మతాల మత్తు, వర్గ వైషమ్యాలు, ప్రాంతీయ విద్వేషాలు, భా భాషా భేదాలతోటి ఈరోజు సమాజం అంతా కూడా అట్టుడికిపోతున్నది. అటువంటి అటువంటి సమయంలో అటువంటి వ్యక్తుల యొక్క స్ఫూర్తి చాలా అవసరం అని మనవి చేసుకుంటూ మరి వందలాది వేలాది ఎంతో మందికి ఉపాధ్యాయ ఉపాధ్యాయేతర సిబ్బందికి జీవనోపాధి కల్పించిన మహనీయుడు, మహాత్ముడు, మహా మనిషి మూర్తిరాజు గారు. అలాగే ఈ ఉభయ గోదావరి జిల్లాలో మరి అనాగరికంగా, ఆటవికంగా, ఇది అలాగే దుర్భిక్షంతో, ఇది మీకు అలాగే ఎన్నో కరువుతో తల్లడిల్లిపోతున్న టైంలో మరి ఆయన విద్యకి బీజం వేసి అంకురార్పణ బీజం వేశారు ఇంకో మహా వ్యక్తి, మహా ఉన్నతుడు దంతులూరి నారాయణరాజు గారు. నారాయణరాజు గారు, మూర్తిరాజు గారు మన ఈ రెండు జిల్లాలకి కూడా రెండు కళ్ళుగా మన అందరం కూడా భావించి వారందరినీ కూడా స్ఫూర్తిదాయకంగా తీసుకోవాలని మనం చేసుకుంటూ ముగిస్తున్నాం.